శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 4వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు అంత అనుకూలంగానే సాగుతుంది. ముఖ్యంగా ఆలోచనలు మీకు స్పష్టంగా ఉంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలు సులభంగా మారుతాయి. అదేవిధంగా మీకు రేపటి రోజున చెయ్యాలి అనుకునే పనులు అన్నీ కూడా వేగవంతంగా చేయగలుగుతారు. వృత్తిపరంగా మీకు అయితే కృషి అద్భుత ఫలితాలను చూపిస్తుంది. కెరియర్ పరంగా నూతన అవకాశాలు మీకు వచ్చే విధంగా కలిసి వస్తుంది. మీకు వచ్చే ప్రతి అవకాశాలను అయితే మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా మిస్ కాకుండా వినియోగించుకోవాలి. రేపటి రోజున ఆర్థికంగా ఆదాయపరంగా వృద్ధి చేకూరబోతోంది. ఖర్చులను కూడా మీరైతే నియంత్రించుకోవాలి. అనవసరమైన ఖర్చులకు మీరైతే వెళ్ళకూడదు. మీరు మీ డబ్బులను సేవింగ్ చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు సమయాన్ని గడపడం ముఖ్యంగా మీ సంబంధాలను బలపరుస్తుంది. ప్రేమ విషయాలలో కూడా మీకు భాగస్వామితో మంచి సమయం గడపవచ్చు. కుటుంబ పరంగా కూడా గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయేందుకు అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఇంట్లోని మనస్పర్ధాలు అయితే తొలగిపోయి మీ ఇంట్లో ఐకమత్యత ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగాను మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీ శరీరానికి తగిన శ్రద్ధ వహించండి. మీకైతే సాధారణంగా ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు అని చెప్పుకోవచ్చు. చిన్న సమస్యలు రావచ్చు, కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే వైద్య సలహా తీసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు మనోబలంతో మీరు ముందుకు సాగి మీరు అనుకున్నది సాధించగలరు. అవసరానికి తగిన సహాయం అనేది మీకు రేపటి రోజున పొందే అవకాశం కనిపిస్తోంది. డబ్బు పరంగా ఉండే సమస్యల నుండి మీరు బయటపడతారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యం చేసేందుకు మీరు తగిన ప్రణాళిక సిద్ధం చేసుకునే నిర్ణయం అనేది తీసుకుంటారు. ఇక మీరు చేయాలి అని అనుకుంటున్న పనులు ధైర్యంగా ప్రారంభించి మీరు సమయానికే మీ పనులను చేస్తారు. అందులో తప్పకుండా విజయం సాధిస్తారు. తగిన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతో మీకు అయితే అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలోనూ మంచి ఫలితాలను సాధించే అవకాశం ఉండబోతోంది. ఇక వ్యాపార పరంగా కూడా వీరికి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా సాగుతాయి. ప్రయాణాలు చేసే విధంగా ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా, ఆర్థిక పరంగా, ప్రేమ మరియు ఆరోగ్య రంగాలలో శుభ ఫలితాలను మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో కూడా సమయం చక్కగా కలిసి గడుపుతారు. ముఖ్యంగా మీరు మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను బలపరుచుకుంటారు. ఇక అలాగే ఆరోగ్యంగా శ్రద్ధ వహించడం మంచిది.
రేపటి రోజున మేషరాశి వారికి విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.